ఘనపర్చుడి దేవుని త్రైక జనకుడౌ ఏకాత్ముని, త్రైక జనకుడౌ ఏకాత్ముని. మన యొద్ద నివసించు మనసున్న తండ్రిని, మన యొద్ద నివసించు మనసున్న తండ్రిని మనసున ఘనపర్చుడి, బాహ్యమునగూడ ఘనపర్చుడి, బాహ్యమునగూడ ఘనపర్చుడి. మన తండ్రిగా నుండను మనలను తన బిడ్డలుగా చేర్చను, మనలను తన బిడ్డలుగా చేర్చను. తన పుత్రుని ద్వారా మును బాప్తిస్మాచార మును నేర్పరచియుండెను. తండ్రి చనువాను గ్రహించెను, తండ్రి చనువాను గ్రహించేను. ఘనపర్చుడి దేవుని త్రైక జనకుడౌ ఏకాత్ముని, త్రైక జనకుడౌ ఏకాత్ముని.